క్రీస్తునందు అత్యంత ప్రియులైనటువంటి దేవుని ప్రజలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభ వందనాలు తెలియజేయచ్చు. ప్రభు సేవలో మీ షేక్ రఫీ. ఈ ఉదయకాల సమయంలో నేటి క్రైస్తవ స్థితి ఎలా ఉంది అనేటటువంటి అంశమును గూర్చి ధ్యానించాలని నేను ఆశించుచున్నాను. నేటి క్రైస్తవ సమాజం ఎటుపోతుంది అనే ప్రాముఖ్యమైనటువంటి అంశములను గూర్చి మనం ధ్యానించుదాం. ఈ సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిలు దేవుని మాట గనుక దేవుని వాక్యము నుంచి అనేకమైన సత్యాలను మనం చూద్దాం. మరి సమయంలో చూసినట్లయితే నేటి క్రైస్తవ సమాజ మందిరములో ఉన్నటువంటి క్రైస్తవుని స్థితి ఎలా ఉంది అనేటటువంటి విషయాలు మీ ముందు ఉంచాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించి ఉన్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో మనం ఈ ప్రాముఖ్యమైన అంశమును మనము ధ్యానించి మన పరిస్థితులను చక్కదిద్దుకుందాం. ప్రభు మనకు సహాయం చేయాలని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నాయన ఇగో తండ్రి, నేటి క్రైస్తవ స్థితిని గూర్చి నాయన ఇగో తండ్రి మాతో మీరు మాట్లాడి మా పరిస్థితులను చక్కదిద్ది మార్పు నాయన క్రైస్తవ సమాజములో అలాగే మరి క్రైస్తవ విశ్వాసుల్లో మీరు నాయన ఇగో తండ్రి వారి స్థితిగతులను మార్చి నీ వైపు త్రిప్పి నీకు నమ్మకమైనటువంటి బిడలుగా జీవించి దైవాశీర్వాదాలు పొందినట్లుగా సహాయం చేసి, నీ దాసునైన నేను నీ పక్షంగా నిలుచుచుండగా నాతో మీరు మాట్లాడండి, నాలో ఉండి మీరు మాట్లాడండి, మీ ప్రజలతో హృదయాలు కదిలించండి, పరిస్థితులను మార్చండి, క్రైస్తవ జీవితాలను చక్కదిద్దుమని యేసు నామమున ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, నేటి క్రైస్తవ సమాజంలో క్రైస్తవుడు ఎలా ఉన్నాడు? మరి 10 ప్రాముఖ్యమైన అంశాల గురించి మనం ఈ సమయంలో తెలుసుకుందాం. ప్రియమైన వార్లారా, మొదటిగా చూద్దాం. మరి సమయం ఉండి మందిరానికి వెళ్ళలేనటువంటి స్థితి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మందికి మరి ఎంతో సమయం ఉన్నప్పటికీ కూడా వారి యొక్క పనులనే ప్రాముఖ్యంగా చూసుకుంటున్నారు, కానీ దేవుని పనిని మాత్రం వారు చూడటం లేదు. దేవుని మందిరానికి వెళ్ళటం లేదు. దేవుని మందిరానికి సమయాన్ని వారు ఇవ్వటం లేదు. ఎలాంటి స్థితిలో ఉన్నారు మీరు? దేవుని మందిరానికి వెళ్లకుండా దేవుని దినాన్ని దొంగిలిస్తూ, దేవునికి విరోధంగా పాపం చేస్తూ, దేవుని దగ్గర నుంచి సమయాన్ని పాడు చేసుకుంటున్నారు, దేవుని సమయాన్ని పాడు చేస్తున్నారు. మీరు అనేకమైనటువంటి కార్యకలాపాలకి ప్రాముఖ్యతను ఎక్కువగా ఇస్తూ ఈ లోకానుసారమైనటువంటి వాటి మీద మనస్సు పెడుతూ, సినిమాలకు వెళ్తూ, షికారులకు వెళ్తూ, మరి మీరు అనేకమైనటువంటి చెడు కరమైనటువంటి మరి పనులు చేసుకుంటూ, దేవునికి ఇష్టము లేనటువంటి పనులు చేస్తూ దేవుని సమయాన్ని దొంగిలిస్తున్నారే. దేవుని మందిరానికి వెళ్లకుండా, మరి దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని ఇవ్వకుండా దేవుని దినాన్ని కూడా దొంగతనం చేస్తున్నారు. మీరు దేవుని దినాన్ని దొంగిలిస్తూ ఉన్నారు. అందుకే దేవుని వాక్యంలో ఏముందో తెలుసా? దేవునితో ఒక దినము గడుపుట 1000 దినాల ఆశీర్వాదము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన వార్లారా, ఈ దినము అనగా ఈ పరిశుద్ధ దినాన్ని నువ్వు ఆచరిస్తే, ఈ పరిశుద్ధ దినాన్ని దేవుని దగ్గరికి వెళ్ళి దేవునితో గడిపితే, దేవుని సన్నిధిలో ఒక దినము గడిపితే ఆ ఒక్క దినము విలువెంతో తెలుసా? 1000 దినాల ఆశీర్వాదాన్ని నీవు పొందుకుంటావు. దేవునితో ఒక గంట గడిపితే 1000 గంటల ఆశీర్వాదాన్ని నీవు పొందుకుంటావు. అలాంటి ఆశీర్వాదపు దినాన్ని, దేవుని దినాన్ని మరి దొంగతనం చేసి మందిరానికి వెళ్లకుండా నీ స్థితులను, నీ స్థితిగతులను పాడు చేసుకుంటున్నావే. ఎలా ఉంది నీ స్థితి? ఎలా ఉంది నీ పరిస్థితి? దేవునికి సమయాన్నిచ్చి దేవునితో సమయాన్ని గడిపి దైవాశీర్వాదాలు పొందుకో ప్రియమైనటువంటి సోదరి, ప్రియమైన సోదరుడా. రెండవదిగా చూసినట్లయితే మరి కన్నులుండి బైబిల్ చదవలేనటువంటి స్థితి. ప్రియులారా, ఈరోజు ఎంతో మందికి బైబిల్ ఉన్నాయి కానీ బైబిల్ చదవరు. ఎప్పుడు చూసినా టీవీల ముందు కూర్చొని ఆ షోలు ఈ షోలు అని చెప్పి మరి షోలతోనే నీ జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటున్నావే. పరిశుద్ధ గ్రంథము దేవుని మాట గనుక ఆయన మాట వింటే, నా మాట నా వాక్యము జీవాహారము, దానిని భుజించువాడు మరి ఎన్నటికీ చనిపోడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. జీవాహారము నేనే, నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి నీ కన్నులకు దేవుని వాక్యాన్ని చూపించు, బైబిల్ గ్రంథాన్ని చదవటాన్ని నేర్చుకో. చాలా మంది మరి ఏం చేస్తారో తెలుసా? బైబిల్ చదువుతారు, రకరకాలైనటువంటి పద్ధతులతో బైబిల్ చదువుతారు. నాకు ఒక ఆయన తెలుసు. ఆయన ఎలా చదువుతాడో తెలుసా? ఆయన ఉద్యోగానికి వెళ్ళిపోయేటప్పుడు త్వర త్వరగా దేవుని వాక్యాన్ని చదివేస్తాడు. ఇలా బైబిల్ గ్రంథాన్ని ఓపెన్ చేసి అక్కడ వేలు పెట్టి అక్కడ ఏమొస్తే అది చదివి వెళ్ళిపోతాడు. ఓ రోజు అలాగే ఆయన బైబిల్ గ్రంథం ఓపెన్ చేసి అక్కడ చేపెట్టి చూస్తే ఏమని వచ్చిందో తెలుసా? ఇస్కరియోతు యూదా ఉరి పోసుకొని చచ్చిపోయెను అని వచ్చింది. ఏంటి ప్రభువా, ఉదయకాల సమయంలో నాతో ఇలా మాట్లాడుతున్నావేంటి?
నాతో మరొకసారి మాట్లాడు అని చెప్పి ఆయన మళ్ళీ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి మళ్ళీ చేయి పెడితే అక్కడ ఏమని వచ్చిందో తెలుసా? నీవును అలాగే చెయ్యని వచ్చింది. ఇస్కరియోతు యూదా ఉరిపోసుకొని చచ్చిపోవడం ఏంటి, నేను అలా చేయడం ఏంటి, ఏంటి ప్రభువా ఎలా మాట్లాడుతున్నావు, చివరిగా నాతో మాట్లాడని చెప్పి మళ్ళీ ఓపెన్ చేశాడు ఆయన. ఓపెన్ చేసి మళ్ళీ చేయి పెడితే అక్కడ ఏమని వచ్చిందో తెలుసా? నీవు చేయాలనుకున్నది త్వరగా వెళ్ళి చెయ్యని వచ్చింది. వెంటనే ఆయన మతి పాడైపోయింది. ఏంటి ఇలా దేవుడు నాతో ఇలా మాట్లాడుతున్నాడని చెప్పి ఆ రోజు నుంచి దేవుని వాక్యాన్ని చదవటం మానేశాడు. అలాగా ప్రియమైన వార్లారా, దేవుడు నీతో ప్రతిరోజు మాట్లాడాలంటే ఆది కాండం నుంచైనా చదువు, లేదంటే మరి కొత్త నిబంధన మత్తయి సువార్త నుంచైనా చదువు. దేవుడు నీతో మాట్లాడి నీకు అనేకమైనటువంటి సంగతులను ఆయన నేర్పిస్తాడు. దేవుని వాక్యము శక్తి కలిగింది. ఎవరిలోనైతే వాక్యం ఉంటుందో ఆ వాక్యము సర్వ శరీరానికి ఆరోగ్యమును కలిగిస్తుంది, మరి ఎముకలకు కీళ్లకు సత్తువును కలిగిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన అంటాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది అనేసి మరి కీర్తనాకారుడు మరి మంచి అద్భుతమైన మాటని బైబిల్ గ్రంథంలో మరి చూపించి ఉన్నాడు. దేవుని వాక్యమట మన పాదాలకు దీపం వలె కాపాడుతుందంట. చాలా మంది బైబిళ్ళు మరి ఉంచుకుంటారు, కానీ వారు ఏం చేస్తారో తెలుసా? బైబిల్ చదవరు. చెడు కలలు రాకూడదని చెప్పి తల కింద పెట్టుకుంటారు, అదేదో తలగాడలాగా. నీకు నిజంగా బుద్ధి ఉందా నీకు అసలు? దేవుని వాక్యాన్ని చదవాలి. ఆ వాక్యం నీలో ఉంటే ఆ వాక్యం పనిచేస్తుంది. నీకు చెడు కలలు రావు, దైవ దర్శనాలు వస్తాయి. ఆ దేవుని వాక్యం నువ్వు కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు నీతో మాట్లాడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు చాలా మందికి సమయాలుండి కూడా బైబిల్ గ్రంథాన్ని చదవలేని మరి స్థితి. ఎలా మారుతుంది నీ బ్రతుకు? ఎలా మారుతుంది నీ స్థితి? ఎలా మారుతుంది నీ పరిస్థితి? దేవుని వాక్యాన్ని చదువు. దేవుని వాక్యములో ఉన్నటువంటి మర్మాలు తెలుసుకో. దేవుడు వాక్యం చదువుతుండగా నీకు జ్ఞానం ఇచ్చి, నీకు ఆలోచన ఇచ్చి, తెలివితేటలనిచ్చి, నీ బ్రతుకు ఎలా ఉండాలి, నీ స్థితి ఎలా ఉండాలి, నీ పరిస్థితి ఎలా ఉండాలని దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీ పరిస్థితులను మారుస్తాడు. దేవుని వాక్యము శక్తి కలిగినటువంటిది. ఆ మాట చేత ఆయన ఏం చేశాడో తెలుసా? ఆకాశాన్ని చేశాడు, భూమిని చేశాడు, సూర్యచంద్ర నక్షత్రాలను చేశాడు. మాటతో పాపుల్లో పరివర్తన కలిగించాడు. తుఫాను గర్దిస్తే తుఫాను ఆగిపోయింది. ఆయన మాటతోనే అన్ని అద్భుతాలు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మాట నీ కళ్ళతో చూసి, నోటితో చదివి, నీ మనస్సులో దాని హృదయమైన పలక మీద నెక్కించుకోవడానికి ఈ రోజు నుంచి నా ప్రయత్నం చేయి. దేవుని మాటల్లో శక్తి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీ కన్నులను మరి దేవుని యొక్క బైబిల్ చదవటానికి దేవుడు నీ కళ్ళు ఇచ్చాడు కాబట్టి ఈ రోజు నుంచైనా బైబిల్ చదవటం నేర్చుకో. నీ బ్రతుకును మార్చుకో, నీ పరిస్థితిని మార్చుకో.
మూడవదిగా చూసినట్లయితే చెవులుండియు వాక్యం వినలేని స్థితి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని మందిరానికి వెళ్తారు చాలా మంది. దేవుని వాక్యం దైవ సేవకుడు బోధిస్తూ ఉంటే కొంతమంది వెనకుండి నిద్రపోతా ఉంటారు. కొంతమంది మరి బైబిల్ మరి ఆయన ప్రకటిస్తూ ఉంటే బైబిల్ గ్రంథంలో నుంచి మంచి మంచి అద్భుతమైనటువంటి లేఖనాలను వాళ్ళు ఏం చేస్తూ ఉంటారో తెలుసా? ఎక్కడ ఉంటారే కానీ వాళ్ళ మనసు ఎక్కడో ఉంటుంది. దేవుని వాక్యం మీద మనసు పెట్టరు. దేవుని వాక్యం వింటున్నట్టే ఉంటారు కానీ వినరు. పక్క వారితో మాట్లాడుకుంటారు, వెనక వారితో మాట్లాడుకుంటారు, వారి యొక్క ఏదేదో ఆలోచనలో పడిపోతా ఉంటారు. దేవుని వాక్యం హృదయంలో ఉంచుకోరు. ప్రియమైన వాళ్ళారా, నామకార్థంగా వచ్చి కూర్చొని ఒక గంట కూర్చొని వెళ్ళిపోవడం కాదు. నువ్వేం చేయాలో తెలుసా? నీ చెవులతో దేవుని వాక్యాన్ని విని మనస్సులో దానిని దాచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి నాలుగవదిగా చూస్తే ఏమనుందో తెలుసా? మోకాళ్ళు బాగుండి మోకరించలేని స్థితి. చాలా మంది చాలా సంఘాలలో చేసేది ఏంటో తెలుసా? దైవ సేవకుడు ప్రార్థన చేస్తా ఉంటే ఏకీభవించరు, కళ్ళు తెరుచుకుని చూస్తూ ఉంటారు కొంతమంది. నిలబడి ప్రార్థన చేస్తారు మరి కొంతమంది. దైవ సేవకుడైతే మోకరించి ఈ సమయంలో ప్రార్థన చేద్దాం రండి అని చెప్పినా సరే మోకరించరు, మోకాళ్ళ మీద కూర్చోరు. ఈ రోజు నీ మోకాళ్ళ నొప్పులు పోవటం లేదంటే నీకు మోకాళ్ళ అనుభవం లేదు, మోకరించి ప్రార్థన చేసే స్థితి లేదు. నీ శరీర బలహీనతలు నిన్ను పట్టి పీడిస్తున్నాయంటే దానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు మోకరించి దేవునికి ప్రార్థన చేసే స్థితి నీలో లేదు. నువ్వు శరీరానికి ఏం చేస్తున్నావో తెలుసా? మరి శరీరము ఏం చెప్తే అదే వింటున్నావు నువ్వు. ఇప్పుడు ఎందుకు ప్రార్థన చేయాలి, ఇప్పుడు ఎందుకు మోకరించాలి అని చెప్పి అది నిన్ను మరి ప్రోత్సహిస్తా ఉంటే దానిని నువ్వు ఫాలో అవుతున్నావు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజు నుంచైనా మోకాళ్ళ అనుభవాన్ని నేర్చుకో. ఎంతో మంది భక్తులు, ఎంతో మంది విశ్వాసులు మోకాళ్ళు ప్రార్థన చేసి ఎన్నో అద్భుతాలు వారి జీవితాల్లో వారు కనుగొన్నారు. ఈ 2023 సంవత్సరంలోనైనా నీ యొక్క మోకాళ్ళ అనుభవంలోనికి మరి రావటానికి ప్రయత్నం చేయి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. మరి చూసినట్లయితే ఈరోజు చాలా మంది కుర్చీల్లో కూర్చొని ప్రార్థనలు చేస్తున్నారు, మోకరించి ప్రార్థన అనుభవం లేదు. మరి చూసినట్లయితే మోకరించి కన్నీళ్లు విడిచి దేవునికి ప్రార్థన చేయి, నీ పరిస్థితులు మారిపోతాయి, నీ జీవితం మారిపోతుంది, నీ కుటుంబం మారిపోతుంది, నీ కుటుంబంలో పరిస్థితులు మారిపోయి, నీ బిడ్డల జీవితంలో పరిస్థితులు మారిపోయి అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు నువ్వు కని విని ఎరుగని రీతిలో నువ్వు ఎప్పుడూ చూడలేనటువంటి గొప్ప అద్భుతాలు దేవునితో నీ కుటుంబంలో జరిగిస్తాడు. మరి చూసినట్లయితే ఐదవదిగా చూసినట్లయితే స్వరం బాగుండి పాటలు పాడలేనటువంటి స్థితి. చాలా మంది స్వరాలు ఉన్నా సరే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? పాటలు పాడరు, చప్పట్లు కొట్టరు. దేవుని మందిరానికి వచ్చి సైలెంట్గా కూర్చొని పక్కవారు పాడుతుంటే వాళ్ళ ముఖాలు చూస్తారు, వీళ్ళ ముఖాలు చూస్తారు. నోరు విప్పటానికి కూడా బద్ధకం. స్వరాలుండి కూడా పాడడానికి కూడా కనీసం అక్కడ కూడా పాడడానికి కూడా దేవుని నిన్ను ఎంత ఆశీర్వదించాడు, దేవుడు నీకు ఎంత మంచి స్థితినిచ్చాడు, దేవుడు నీకు ఐశ్వర్యం ఇచ్చాడు, దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, దేవుడు నీకు అన్నీ ఇచ్చినప్పటికీ కూడా దేవునిని కూడా స్తుతించలేని బ్రతుకు నీ బ్రతుకెందుకు? రోజు నుంచైనా నీ బ్రతుకు మార్చుకో. దేవుడు నీకు ఇచ్చిన స్థితిని బట్టి నీవు కంఠమెత్తి దేవునికి ఏం చేయాలి? స్తుతి కీర్తనలు పాడి మరి చూసినట్లయితే దేవుని ఆశీర్వాదాలను పొందుకోవటానికి ప్రయత్నం చేయి. స్వరాలుండి పాడరు చాలా మంది. వార్లారా, దావీదు ఏం చేశాడో తెలుసా? తంబురతో ఆయన ఏం చేశాడో తెలుసా? నాట్యం చేసి దేవుణ్ణి స్తుతించాడు. రాజ వస్త్రాలు తీసేసి గోని పట్టా కట్టుకొని బూడిదలో కూర్చొని దేవునిని స్తుతించాడు, ఆరాధన చేశాడు. అందుకే దేవుడు అతన్ని ఎంత గొప్ప స్థితిలో ఉంచాడు. నీవు కూడా తగ్గించుకొని నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా నీ స్థితిని, నీ యొక్క పరిస్థితిని మార్చింది దేవుడే. ఈరోజు ఉన్నతమైన స్థితిలో ఉన్నావా? దానికి కారణం ఎవరో తెలుసా? నీ గొప్పతనం కాదు, నీ యొక్క బలము కాదు, శక్తి కాదు, డబ్బు కాదు, ధనం కాదు. దేవుడిచ్చాడు నీకు. దానిని బట్టి దేవుని స్తుతించు. లేని స్థితిలో ఉన్నావా? ఉన్నవారిని చూసి నువ్వు అసూయ పడుతూ నా పరిస్థితి మారటం లేదు, నా బ్రతుకు మారట్లేదు, వాళ్ళు అంత మంచి స్థితిలో ఉన్నారు, నేను ఎందుకు ఇలా లేను అని నువ్వు అనుకుంటున్నావా? ఎవరినో చూసి ఈర్ష్య పడకు, ద్వేషము పడకు. నువ్వు దేవుని స్తుతించు. దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు తల్లి. దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడయ్యా. గొర్రెలు కాసుకునే దావీదును దేవుడు ఆశీర్వదించలేదా? దేవుడు చక్రవర్తిని చేయలేదా? కూడా దేవుడు అలాగే చేస్తాడు. మరో అద్భుతమైన మాటను మరోసారి చూద్దాం మనం. ఆరో మాట, ఆత్మను కలిగి ఉండి కూడా దేవునిని ఆరాధించలేనటువంటి స్థితి. దైవ ఆత్మ ఉండి కూడా చాలా మంది పరిశుద్ధాత్మ పొందుకుంటారు, పరిశుద్ధాత్మ వరాలు పొందుకుంటారు, పొందుకుని కూడా దేవునిని ఆరాధించలేనటువంటి స్థితిలో ఉన్నారు.
దైవాత్మ కలిగి కూడా నువ్వు ఆరాధించకపోతే దేవుని ఆత్మ నీలో ఎలా పనిచేస్తుంది? దేవుని ఆత్మకి అవకాశాన్ని ఇవ్వు. ఆత్మను ఆర్పకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడిచ్చాడు నీకు ఆత్మని, దానిని ఆర్పివేయకు. దేవుని ఆత్మ చేత ఎంతో మంది అభిషక్తులు గొప్ప గొప్ప కార్యాలు చేశారు. పేతురు పరిశుద్ధాత్మను పొందుకొని ప్రసంగించగా 3000 మంది మారారు. కాబట్టి నీవు మాట్లాడితే ఆత్మలు మారాలి, రక్షణలోనికి రావాలి. అటువంటి ఆత్మను దేవుడు నీకు ఇస్తే దానిని ఆర్పివేయకు. నీ స్థితి పాడైపోయే స్థితికి వెళ్ళిపోతుంది, గుర్తు పెట్టుకో. ఏడవదిగా చూసినట్లయితే సంపాదన బాగుండియు ప్రభువుకు భాగము ఇవ్వలేనటువంటి స్థితి, దశమ భాగము ఇవ్వలేని స్థితి. ప్రియమైన వారులారా, చాలా మంది క్రైస్తవులైన వారు ఈరోజు ఏం చేస్తున్నారో తెలుసా? మరి మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటూ, మంచి మంచి వ్యాపారాలు చేసుకుంటూ, మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీల్లో, సాఫ్ట్వేర్స్ లో చాలా మరి మంచి మంచి ఉద్యోగాలు చేసుకుని దేవునికి దశమ భాగము ఇవ్వలేని స్థితి. ఎందుకు? నువ్వు ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని మేడలు సంపాదించినా, కార్లు సంపాదించినా, లేకపోతే నువ్వు బంగారము వజ్రాలు సంపాదించినా దేవునిది దేవునికి ఇవ్వకపోతే నీ యొక్క ధనమంతా కూడా వృధా అయిపోతుంది. దైవ గ్రంథం ఏం సెలవిస్తుందో తెలుసా? భూమి మీద నీ కోసం ధనము సమకూర్చుకోవద్దు. ఇక్కడ చిమ్మటైనను తుప్పైనను దాన్ని తినివేయును, దొంగలు దానిని కన్నము వేసి దానిని దొంగిలింతురు. పరలోకమందు నీ యొక్క ధనము సమకూర్చుకో అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అక్కడ చిమ్మటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు దానిని కన్నం వేసి దొంగిలించలేరు అంటుంది. అంటే ఏంటో తెలుసా? పరలోక రాజ్యంలో ధనము సమకూర్చుకోవడం అంటే ఏంటో తెలుసా? నువ్వు ఇక్కడ చెల్లించే ప్రతి దశమ భాగపు కానుక నీదక్కడ లెక్కించబడుతుంది. నీ ప్రతి ధనము కూడా అక్కడ లెక్కించబడుతుంది. కాబట్టి ప్రియమైన వారులారా, మరి ఇక్కడ చూసినట్లయితే మనకు దేవుడు 10వ భాగాన్ని దేవునికి ఇవ్వాలి. అంటే 10 భాగాలలో ఒక్క భాగం దేవునికి ఇవ్వాలి, 9 భాగాలను నువ్వే ఖర్చు పెట్టుకోమని దేవుడు చెప్తున్నాడు. ఆ ఒక్క భాగాన్ని కూడా దేవునికి ఇవ్వలేకపోతున్నాడు ఈరోజు మానవుడు. ఈరోజు మనం ఎంత సంపాదించినా మన చేతిలో చిల్లి గవ్వ మిగలటం లేదంటే దానికి కారణం ఏంటో తెలుసా? దేవుని డబ్బుని దొంగిలించటం వలన, దశమ భాగము ఇవ్వకపోవటం వలన. నీకు ఈరోజు ఎంత వచ్చినా సరే నీళ్లలాగా అది ఖర్చు అయిపోయి నీకు కనపడకుండా నీ చేతిలో నుంచి నీళ్ళు ఎలా జారి వెళ్ళిపోతాయో అలాగే వెళ్ళిపోతుంది.
ఈ రోజు నుంచైనా దేవుని దేవునికి ఇవ్వండి, మీవి మీరు సమృద్ధిగా ఖర్చు పెట్టుకోండి. అప్పుడు దేవుడు నీ జీవితంలో సమృద్ధి అయిన దీవెనలను దేవుడిస్తాడు. ఈరోజు చాలా మంది దశమ భాగములను దొంగిలించి దేవునికి మరి ప్రియమైన వార్లరా దేవుని దగ్గర నుంచి రావాల్సినవి పొందుకోలేకపోతున్నారు. ఎంత సంపాదన సంపాదించినా, నువ్వు ఎన్ని కొన్నా, ఏమి చేసినా సరే దేవునికి ఇవ్వకపోతే నీకు వచ్చినదంతా కూడా సున్నా. ఎనిమిదవదిగా చూసినట్లయితే దేవుని వలన మేలు పొందియు సాక్ష్యము ఇవ్వలేని స్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థనలు చేసి విశ్వాసముతో దేవుడు మరి నిన్ను దీవించినంత వరకు ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర నుంచి మేలులను పొందుకుంటున్నావు. మంచి భర్త లేడని కొంతమంది ప్రార్థన చేసి భర్తను పొందుకుంటున్నారు. మంచి ఉద్యోగం లేదని మరి వారు ఉద్యోగం కోసం మరి ప్రార్థనలు చేసి మరి ఉద్యోగాలు పొందుకుంటున్నారు. మరి మంచి పరిస్థితులు లేవు కుటుంబంలో అని చెప్పి వాటి కోసం ప్రార్థన చేసి మంచి పరిస్థితులను మరి పొందుకుంటున్నారు. అప్పులు తొలగట్లేదని కొంతమంది, రోగాలు తొలగట్లేదని కొంతమంది, వ్యాధులు పోవటం లేదని కొంతమంది, మా పరిస్థితులు బాగోలేదని మరి అనేకమైనటువంటి దైవ జనులతో ప్రార్థనలు చేయించుకుని దేవుని దగ్గర నుంచి మేలులు పొందుకొని, గర్భఫలము లేదని కొంతమంది ప్రార్థన చేయించుకుని గర్భఫలాలు పొంది మరి దేవుని దగ్గర నుంచి మేలు పొందుకొని అన్ని చేసుకున్న తర్వాత దేవుని సంఘములో సాక్ష్యం చెప్పలేని స్థితి. దేవుడు నీ జీవితంలో మేలు చేశాడంటే దేవుని ప్రజల ఎదుట నువ్వేం చెప్పాలో తెలుసా? దేవునిని మహిమపరుస్తూ, దేవునిని సాక్ష్యం చెప్పి దేవుని నామాన్ని గొప్ప చేసే స్థితి నీకు కావాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రోజు నుంచైనా దేవుడు మీ జీవితాల్లో చేసినటువంటి మేలులను బట్టి దేవుని సంఘములో దేవుని ప్రజల ఎదుట సాక్ష్యం చెప్పి దేవుని నామాన్ని మహిమపరచడం నేర్చుకో. తొమ్మిదవదిగా చూసినట్లయితే సమృద్ధి కలిగి ఉండి ఏమీ లేదని చెప్పుకునే దరిద్రమైన స్థితిలో ఉన్నారు చాలా మంది. ఈరోజు చాలా మంది మంచి స్థితిలో ఉండి, సమృద్ధి అయిన స్థితిలో ఉండి, అనేక మందికి పెట్టగలిగే స్థితిలో ఉండి దేవుడు వారికి అంత సమృద్ధిస్తే కొంతమందితో ఏమని చెప్తారో తెలుసా? నా దగ్గర ఏం లేదు, దరిద్రమైన స్థితిలో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను, మా పరిస్థితి బాగోలేదు అని చెప్పి మరి ఇలాంటి దరిద్రమైన మాటలు మాట్లాడతాడు. నీ యొక్క స్థితి మంచి స్థితిలో దేవుడు సమృద్ధి అయిన స్థితిలో ఉంచితే మరి ఎదుటి వారికి దరిద్రమైన స్థితిలో ఉన్నాను అని చెప్పుకునే నీ దరిద్రమైన స్థితి ఛీ, ఎందుకు వచ్చిన బ్రతుకు?
అలా ఎప్పుడూ చెప్పుకోకు. నీకు నిజంగానే ఆ దరిద్రమైన స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతావు. సమృద్ధి దేవుడు నీకు ఇస్తే దరిద్రమైన స్థితిలో ఉన్నానని చెప్పుకునే నీవు లాంటి స్థితిలోకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. గుర్తు పెట్టుకో. నీకున్న సమృద్ధిని బట్టి, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ సమృద్ధి కలిగినటువంటి ఆ మంచి స్థితిని బట్టి దేవునిని మహిమపరుస్తూ నీకు చేతనైతే మరి కొంతమందికి పేదవారికి సహాయం చెయ్యు. దేవుడు మరింత సమృద్ధి అయిన దీవెన నీకు ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, 10వదిగా చూస్తున్నట్లయితే, నిన్ను ప్రేమించుచు యేసుక్రీస్తు ఎల్లప్పుడూ విడువక ఉన్నాడు, మాకెవరూ లేరని చెప్పుకునే దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో కొంతమంది ఉన్నారు. చాలా మంది ఏమంటారు తెలుసా? మాకెవ్వరూ లేరు, మాకెవ్వరూ సహాయం చేయట్లేదు, మాకెవ్వరూ కూడా ఎటువంటి ప్రేమ చూపించట్లేదు, మమ్మల్ని అందరూ విడిచిపెట్టేశారు అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటా ఉంటారు. ప్రియులారా, వీళ్ళెవరో కాదు, క్రైస్తవులు, దేవుని నమ్ముకున్నవారు, బాప్తిజం తీసుకున్నవారు, దేవుని ప్రజ అనగా యేసుక్రీస్తుని నమ్మినటువంటి వారు. ఈ వీళ్ళు ఏం చెప్పుకుంటున్నారో తెలుసా? మరి ఎల్లప్పుడూ చెప్పే పరిస్థితి ఏంటో తెలుసా? మాకు ఎవ్వరూ లేరు, దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం అని దౌర్భాగ్యంగా చెప్పుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు గుర్తు పెట్టుకో, నీకు ప్రభు అయిన యేసు క్రీస్తున్నాడు. నిన్ను ప్రేమించి నీ పాపాలను ఆయన క్షమించుట కొరకు తన కల్వరి సిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేసి నీ కొరకు యాగమైపోయి ఆయన ప్రేమను చూపించినటువంటి పరమ తండ్రి అయిన దేవుడు, ప్రేమామయుడైనటువంటి దేవుడు ఆయన ప్రేమిస్తున్నాడు నిన్ను. నిన్ను ప్రేమించకపోతే నీ పాపాలు ఎలా క్షమిస్తాడు? ఆయన ప్రేమ నీకుంది. నీకు ఈ లోకంలో ఎవరు లేరని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు నీకున్నాడు తల్లి, దేవుడు నీకున్నాడయ్యా. ఆయనను ఉన్నాడని, ఆయనను వెతుకు వారికి ఫలము దయచేవాడని నువ్వు నమ్మి ప్రార్థించినట్లయితే నీ పరిస్థితులను మార్చేసి నీకు దేవుడు తోడుగా ఉండి నిన్ను అద్భుతమైనటువంటి రీతిలో నడిపించే దేవుడు నీకున్నాడు. కాబట్టి ఈ 10 విషయాలను నువ్వు నీ మనసులో ఉంచుకుని మరి దేవుడు చెప్పినట్లుగా నువ్వు చేసినట్లయితే దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. మరి ఈ రోజైనా సరే క్రైస్తవ బిడ్డలారా, క్రైస్తవ సమాజమా, నేటి స్థితిగతులను చూసి దేవుడు నీతో మాట్లాడాడు ఈ 10 విషయాలను గూర్చి. ఈ 10 విషయాలను కానీ నువ్వు ఆచరించినట్లయితే, అలవర్చుకున్నట్లయితే, దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించినట్లయితే, దేవుడు నచ్చేటటువంటి మరి మార్గంలో నువ్వు నడిచినట్లయితే, ఈ 10 విషయాలను కానీ నువ్వు కానీ ఆచరించి ఫాలో చేసి ఆయన చెప్పినట్లుగా చేస్తే నీ బ్రతుకు, నీ పరిస్థితి మారిపోయి దేవుడు నిన్ను సమృద్ధి అయిన దీవెనలతో నింపి ఈ యొక్క లోకంలో నిన్ను ఆశీర్వాదానికి పాత్రుడుగా, పాత్రురాలుగా నిలబెట్టి ఆయన బహుగా నిన్ను దీవిస్తాడు. మరి దేవుడు ఈ మాటలను దీవించునుగాక. మరియు మా EPHPTHA ప్రార్థనా మందిరం కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరియు మా యూట్యూబ్ పరిచర్య EPHPTHA ప్రేయర్ టెంపుల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా యొక్క లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో మీరు పొందాలంటే బెల్ ఐకాన్ టచ్ చేయండి. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త కొత్త మంచి అద్భుతమైన మెసేజ్లతో మీ ముందుకు రావటానికి మరి ప్రభు మాకు సహాయం చేయనట్లుగా మీరు ప్రార్థించి మరి యొక్క మా ఛానల్ ఆదరిస్తారని కోరుతూ ప్రభు సేవలో మీ షేక్ రఫీ. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.